అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి కూడా మనకు అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేయబోతున్నారండి. ఇక ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదలైనా కూడా మనకు చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదు. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉందండి. ఇక ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావు. ఈ నేపథ్యంలో మనకు ఇప్పుడు తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేయబోతుందండి. ఇక ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు 10,000 రూపాయలు అయితే జమ కాబోతుందండి. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ కాకపోవడం వల్ల రైతులందరూ కూడా ఎన్నికల కోడ్ ఉంది కదా, ఈ డబ్బులు మాకు జమ అవుతుందా కాదా అనేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఇక అటువంటి ఇబ్బంది ఏమీ లేదండి. ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పంట నష్టపరిహారం డబ్బులను అయితే అందిస్తుంది. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే తెలుసుకోవడం జరుగుతుంది.